జిల్లా అధ్యక్షులు కావచ్చు నియోజకవర్గ స్థాయి అధ్యక్షులు కావచ్చు పార్లమెంట్ స్థాయి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కావచ్చు రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో ఉన్న యువమిత్రులకు నా సూచన ఒక్కటే కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది కష్టపడ్డాన్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తీసుకుంటారు ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా కష్టపడకుండా నాయకుల చుట్టూ తిరుగుతాం నాయకులకు ఫ్లెక్సీలు కడతాం కనపడుతున్నప్పుడు దండం పెడతాం దండలేస్తామని ఎవరైనా అనుకుంటే పదవులు మర్చిపోండి మీరు దండం పెడితే నేను రెండు సార్లు దండం కానీ పదవి మాత్రం ఇయ్యా ఎవరైతే సమస్యల మీద పార్టీ పక్షాన వీధి పోరాటాలు చేస్తారో ప్రజా సమస్యల మీద ప్రజల దగ్గరికి వెళ్ళి అండగా నిలబడతారో వాళ్ళకే ఈ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుంది నాయకుడు నాకు తెలుసు కాబట్టి నాకు పదవి వస్తుంది లేదంటే ఢిల్లీలో నాకు ఎవరో ఉన్నారు ఢిల్లీ కోటాలో ఇక్కడ ఏదో వస్తుంది అని ఎవరని అనుకుంటే అది భ్రమనే అని చెప్పి నేను ఈ సందర్భంగా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను ఢిల్లీ నుంచి కాదు గల్లీ నుంచి రావాలి పైకి ఢిల్లీ నుంచి పై నుంచి కింద కొద్ది పదవులు వచ్చే కాలం పోయింది గల్లీలో పేదల మధ్య ఉండి పేదల సమస్యల మీద కొట్లాడిన వాళ్ళకి తప్పకుండా అవకాశం ఉంటుంది ఖానాపూర్లో మనం ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా వెడమ బొజ్జు అని ఇందిరమ్మ ఇంట్లో ఉండే ఒక యువకుడికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ప్రజలు గెలిపించరు పైసలు చూసి గెలిపించాలి ప్రజా బలాన్ని చూసి ఎమ్మెల్యే గెలిపించరు తుంగతుర్తిలో మందుల శామల్ కావచ్చు లేకపోతే షాద్నగర్లో ఈర్లపల్లి శంకర్ కావచ్చు ఇట్లా చాలామంది ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ఎన్నికల్లో కేవలం డబ్బులతోనే ఎన్నికలకు గెలిచినమని ఎవరన్నా చెప్పినా ఎవరన్నా అనుకున్నా తప్పే డబ్బులతోనే ఉంటే చంద్రశేఖరరావు వంద సీట్లు గెలిచేటోడు లారీలో కొద్ది పైసలు ఉన్నాయి ఆయన దగ్గరనే కాదు ఆయన కొడుకు దగ్గర ఆయన బిడ్డ దగ్గర ఆయన అల్లుం దగ్గర ఆయన సడకుం దగ్గర అల్మారీల బీర్వాలలో కాదు లారీల నిండా రూపాయలు ఉన్నాయి మరి వాళ్ళ సీట్లు ఎందుకు గెలవలేదు కామారెడ్డిల చంద్రశేఖరరావునే బడకేసి కొట్టరు ప్రజలు కాబట్టి ఇవాళ సొమ్ములతో ఎన్నికల్లో గెలుస్తామనే విధానాన్ని మర్చిపోండి ప్రజలల్లో శ్రమ ఉంటే ప్రజలతో ఉంటే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుంది రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్లు ప్రజలలో ఉండే ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను